గత వైసీపీ పాలకుల నిర్లక్ష్య కారణంగా సమస్యలకు నిలయమైన ఏలూరును సమస్యల రహిత నియోజకవర్గానికి చిరునామాగా మారుస్తానని ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ప్రజలిచ్చిన బాధ్యతల్ని మరింత సమర్థవంతంగా నిర్వర్తించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నానని పునరుద్ఘాటించారు. ఏలూరు నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారాన్ని ఒక యజ్ఞంలా నిర్వహిస్తూ వస్తున్నారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి. ఇందులో భాగంగా ప్రతినిత్యం ప్రజా వినతులు స్వీకరించేందుకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ వస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి ఒక వినూత్న కార్యక్రమానికి రూపకల్పన చేశారు. అదే ప్రజా దర్బార్. ఇదే క్రమంలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సోమవారం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి అధ్యక్షతన నిర్వహించారు. స్థానిక అర్బన్ తాసిల్దార్ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే చంటి నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులకు తాసిల్దార్ జీవి శేషగిరి పూల మొక్కను అందించి ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం ప్రజా వినతులు స్వీకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి ఆయా సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సోమవారం నియోజకవర్గానికి సంబంధించిన మొదటి ప్రజాదర్బార్ కార్యక్రమంలో మొత్తం తొమ్మిది అర్జీలు స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పెన్షన్, ఇంటి పట్టా విషయం, కేసుల పరిష్కారం నిమిత్తం వచ్చిన అర్జీలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ప్రజాదర్బార్ వేదికను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు. ఆయా సమస్యల పరిష్కారాలకు శాఖల వారీగా ఆదేశాలు జారీ చేశామని అన్నారు. మేయర్ నూర్జహాన్, జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ పరిపాలనా దక్షత కలిగిన ప్రజాప్రతినిధులు ఉంటేనే సుపరిపాలన సాధ్యమనే విషయాన్ని కూటమి ప్రభుత్వ పాలకులు, ప్రజాప్రతినిధులు రుజువు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో special deputy collector M Mukkanti, మాజీ deputy mayor Chode Venkataratnam, corporator Karri Srinivasarao, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు బౌరోతు బాలాజీ, పూజారి నిరంజన్, చోడే బాలు, బొద్దాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారు, అలాగే గౌరవ మేయర్ గారు, అలాగే ప్రజా ప్రతినిధులు మరి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మరి ప్రజావేదిక నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల మధ్యనే ఉండాలి, అందరూ కూడా ప్రజా సమస్యల పరిష్కారానికే ముందు ప్రథమ ధ్యేయం ఇవ్వాలి అనేది ఏదైతే చెప్పారో దానిలో భాగంగానే మరి నెలలో నాలుగు రోజులు పెట్టమన్నారు. ఇవాళ మొట్టమొదటిసారిగా ఏలూరు నియోజకవర్గంలో ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే తొమ్మిది అర్జీలు వచ్చి రావటం జరిగింది. పెన్షన్ నిమిత్తం కానీ, అలాగే పట్టాల నిమిత్తం కానీ, అలాగే ఏదో పోలీస్ కేసు నిమిత్తం గోల్డ్ పోయిందంటే సంవత్సరం అయింది, ఇవాళ వరకు ఏమీ చెప్పలేదని కానీ చెప్పారు. ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుద్ది. తప్పనిసరిగా వాళ్ళు ఇచ్చిన ప్రతి అర్జీని కూడా వాళ్ళకి సమస్య క్లియర్ అయ్యేటట్టుగా కానీ, లేకపోతే ఆ సమస్య ఏ దృష్టిలో ఉంది, ఎక్కడి వరకు అయ్యింది అనేది కానీ వాళ్ళకి వివరణ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఫోన్ నెంబర్ కూడా వేయించడం జరిగింది. వాళ్ళ సమస్య ఏదైతే న్యాయంగా ఉన్న సమస్యను తీసుకురావాలి కానీ ఏదో కొట్లాటల తగులు ఈ ఇక్కడ తీసుకురాకుండా ఉంటే మన టైం కలిసి వస్తుంది. అందరూ కూడా ఈ వేదికని, ఎందుకంటే ముందు ముందు ఇవాళ మొదటి రోజు వల్ల అందరికీ కూడా దీనికి రాలేదు, ముందు ముందు ఎక్కువ మంది రావడానికి అవకాశం కల్పించేటట్టుగా మీడియా ద్వారా కానీ, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ అందరికి కూడా వివరించడం జరుగుతుంది. ఏ డేట్ని పెడతాం అనేది మూడు రోజులు ముందుగానే ప్రజలందరికీ తెలిసేటట్టుగా చేస్తాం. ఇమీడియట్గా వాళ్ళకి చెప్పి ఆ సమస్యకి ఇమీడియట్గా సొల్యూషన్ చూసేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
వివిధ సమస్యలకు సంబంధించి ఇక్కడ అర్జీలు తీసుకొని వారికి తక్షణమే ఆ సమస్యలు పరిష్కరించే విధంగా, అదేవిధంగా ఎన్ని రోజులు ఆ సమస్య పరిష్కారం అవుతుందో కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే మరి ప్రతి వారం కూడా, ప్రతి సోమవారం కూడా మరి మున్సిపల్ కార్యాలయంలో కానివ్వండి, అలాగే సచివాలయాల్లో కానీ వివిధ కార్యాలయాల్లో ఈ యొక్క ప్రజా దర్బార్ని మరి ఏర్పాటు చేసుకొని ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇప్పటికే ఏలూరు నగర ప్రజలందరికీ కూడా తెలుసు, మన శాసనసభ్యుల వారు కూడా పొద్దున్నే ఆరు గంటల నుంచి కూడా సాయంత్రం తొమ్మిదింటి వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తూ ఉన్నారు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ అక్కడికి వెళ్ళి ఆ సమస్యలను కూడా తెలుసుకొని పరిష్కరించుకోవడం జరుగుతుంది.
మరి ఈ రోజున ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన కానివ్వండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన కానివ్వండి, ఎన్డీఏ గవర్నమెంట్లో ఏదైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏ విధమైనటువంటి ప్రజా సమస్యల పరిష్కారం వైపుగా పనిచేస్తుంది అనటానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇదే పరిస్థితులు వచ్చినాయి. తర్వాత ఐదు సంవత్సరాలు చూసినప్పుడు సమస్యలన్నీ కూడా మూలబడినాయి. ప్రజలు ఎక్కడ బాధలు చెప్పుకోవాలో తెలియదు, ఏ సమస్య పరిష్కారం లేదు, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి తెలియదు, తెలియనటువంటి వాళ్ళు పరిపాలన ఉన్నారు కనుక ఆ రకంగా జరిగింది. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలికి ప్రతి సోమవారం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రజా సమస్యలను పరిష్కారం చేయాలి. వారికి ఏదైనా ఆ సమస్య పరిష్కారం కాదంటే ఇంకా పర్సనల్గా ఏదైనా ఉంటే వాళ్ళకి సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా మన ఎమ్మెల్యే గారు ఎందుకంటే తీసుకుంటూ ఉన్నారు. పర్సనల్గా ఎమ్మెల్యే గారు మరి ఈ యొక్క వంద రోజుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా మేయర్ గారు, ప్రజాప్రతినిధులు అంతా కూడా ఉండి ఈ సమస్యలు ఏదైతే గవర్నమెంట్ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలనేటువంటి ఆలోచనతో ఉంది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తాం.